యాక్చువల్లీ మీకు చెప్తున్నా ఇది ఎక్కడ వీళ్ళిద్దరు రిలేషన్షిప్ స్టార్ట్ అయిందంటే వీళ్ళిద్దరూ సెట్లో ఉన్నప్పుడు త్రినయని ఆ పవిత్ర అనే ఆంటీ అనుకుందాం నేను ఆంటీ అనే అంటామని పవిత్ర అనే ఆంటీకి బ్రీత్ సరిగా రాలేదంట బ్రీతింగ్ సరిగా ఆడకపోతే మనోడు బ్రీత్ ఇచ్చేదంట అప్పుడు ఈ ఎఫెక్షన్ స్టార్ట్ అయింది బ్రీత్ తో మొదలైన ఎఫెక్షన్ ఎఫెక్షన్ ఇలా ఎండ్తో స్టార్ట్ అయిపోయింది ఎండ్తో అయిపోయింది అలా వచ్చిన ఎఫెక్షన్ ఇది మరి ఎంత మందికి తెలుసు ఎంత మంది నాకు నాకు వచ్చిన సమాచారం ప్రకారం అది అలా స్టార్ట్ అయింది సరే ఎలా అయితే స్టార్ట్ అయింది మీరే చెప్పారు కళ్ళతో చూడండి చెవులతో వినంది ఏది ఐ మీన్ కళ్ళతో చూడండి ఏది నమ్మనాను మరి చెవులతో విన వినదే నమ్ము సరే మీడియా వాళ్ళు ఎందుకు రాస్తున్నారు మరి సరే ఇది రూమర్ అని నేను అనుకుంటా మీ మీడియా వాళ్ళు దాన్ని కూడా పదే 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 వ్రీతు ఇలా ఇచ్చాడు ఇలా ఇచ్చాడు అని మీరు మీడియా వాళ్ళు ఎందుకు రాయాలి మీరు అన్న చూసారా సార్ ఇప్పుడు నిన్న మనం ఆల్మోస్ట్ మన ఇద్దరం చాలా రోజుల నుంచి మన ఇద్దరికి మంచి ఫ్రెండ్షిప్ ఉండింది కానీ నిన్న ఈవినింగ్ మీకు కాల్ చేసినప్పుడు నేను చందు గారు అని మాట్లాడాను అండ్ అసలు ఏంటి సార్ ఎందుకు ఇట్లా జరిగింది అని చెప్పి మీతో మాట్లాడాను కానీ గారి గురించి నేను మీతో అసలు నెగిటివ్గా ఏమైనా మాట్లాడలేదు బయట మీడియాలో ఇంత జరుగుతుంది అండ్ మీకు ఇంకొక విషయం చెప్తాను ఇప్పటివరకు నేను ఈ విషయం ఎవరికి చెప్పలేదు కెమెరా ఎదురుగా చెప్తున్నా గారు చనిపోయే ముందు రోజే నేను చందుగారితో మాట్లాడాను మాట్లాడితే అదే రోజు ఆయన బెంగళూరు నుంచి వచ్చారు మీకు కూడా తెలుసు కదా మార్నింగ్ బెంగళూరు నుంచి వచ్చారు టెన్ ఓ కి నేను కాల్ చేసాను ఆయనకి నేను అసలు హైదరాబాద్ లో లేని నిజానికి కాల్ చేసి ఇట్లా సో ఇంతకు ముందు మేడంతో కూడా నేను మాట్లాడాను అంటే అప్పుడు పవిత్ర గారి గురించి మాట్లాడాను ఎందుకంటే నాకు అసలు వీళ్ళిద్దరు రిలేషన్ గురించి క్లారిటీ లేదు సో మేడం అంటే నాకు అప్పుడు ఈ శిల్పా గారు పిక్చర్ తెలియదు అసలేమి అయితే ఇట్లా మాట్లాడాను నాకు మీ ఇంటర్వ్యూ కావాలి చందుగారు అన్న అంటే ష్యూర్ అండి చేద్దాము ఒక్కటే మాట ఇంటర్వ్యూ ఆ అన్నారు ఫస్ట్ అవునండి ఇంటర్వ్యూ కావాలి మాట్లాడాలి కొంచెం అంటే ఏదేదో రాస్తున్నారు ఏదేదో వస్తుంది కదా ఒకసారి క్లారిటీగా మాట్లాడదాము అని చెప్పేసి అన్న అంటే అయితే పని చేయండి బ్యాంగ్లూరు నుంచి ఇప్పుడే వచ్చాను నేను కొంచెం చిన్న చిన్న ఎంఆర్ఐలు అవి చెకప్స్ ఉన్నాయి నాకు మీరు టూ ఓ క్లాక్ తర్వాత ఇంటర్వ్యూ అరేంజ్ చేసుకోండి అన్నారు వెంటనే ఛానల్కి కాల్ చేశాను టూ ఓ క్లాక్ తర్వాత ఎవరినైనా యాంకర్ని పంపించండి నేనేమనుకున్నాను ఓ నాలుగైదు రోజుల తర్వాత నేను వచ్చాక పెట్టుకుందాంలే అనుకున్నా కాకపోతే ఆ రోజే వెంటనే ఆయన రమ్మని చెప్పారు ఎక్కడికి రావాలి అని మనకొండ నా ఫ్లాట్కి వచ్చేసేయండి అన్నారు సరే అని స్టూడియోకి కాల్ చేసి సరే నా బదులు ఎవరినైనా యాంకర్ని పంపించేసేయండి అని చెప్పేసి అన్నా ఇది మాట్లాడిన తర్వాత మధ్యాహ్నం ఫోన్ చేశాను వన్ ఓ క్లాక్ ఒకసారి అంటే టూ ఓ క్లాక్కి ఇంటర్వ్యూ కదా స్టార్ట్ చేపిద్దాం ఇంకా అని చెప్పేసి మా వాళ్ళని కాల్ చేస్తే ఎవరో సంకోసం లిఫ్ట్ చేశారు కాల్ లిఫ్ట్ చేసి ఎంఆర్ఐ అది చేయించుకుంటున్నారు సార్ అని చెప్పేసి చెప్పారు అంటే సరే అయితే అన్న ఈవినింగ్ కాల్ చేస్తే కాల్ కనెక్ట్ అవ్వట్లేదు సరే ఇంక వదిలేదు ఆ రోజుకి మెసేజ్ పెట్టాను సార్ మీరు ఇవాళ ఇంటర్వ్యూకి రమ్మని చెప్పారు కదా బట్ మీ కాల్ కనెక్ట్ అవ్వట్లేదు అని చెప్పి నెక్స్ట్ డే ఫోన్ చేశా ఫోన్ చేస్తే మార్నింగ్ లిఫ్ట్ చేయాలి ఈవినింగ్ ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది నాకు ఈ విషయం అసలు నాకు ఏం ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు ఆ టైంలో వెంటనే ఛానల్కి కాల్ చేసి చెప్పాను ఇలా అంట అని చెప్పేసి చెప్పాం కానీ మేము బయటకు న్యూస్ రానివ్వలేదు ఎందుకంటే అందులో ఎంతవరకు నాకు తెలిసింది కూడా చాలా నాకు నాకు తెలిసింది కూడా చాలా అఫీషియల్ కాల్ అది అయినా కానీ మేము బయటకు రానివ్వలేదు విత్ ఇన్ వన్ అవర్లో చూస్తే అన్ని ఛానల్స్లో ఇదే న్యూస్ అసలు నేను ఆ రోజు నైట్ నిద్రపోలేదు అంటే నిన్న మధ్యాహ్నం నాతో అంత మంచిగా మాట్లాడిన ఆ ఇవాళ హ్యాంగ్ చేసుకున్నారంటే అది ఎట్లా అనిపిస్తుంది ఎవరికైనా కానీ బట్ అట్టు నాకు ఉన్న మీడియాలో ఉన్న సర్కిల్ కానివ్వండి ఇండస్ట్రీలో ఉన్న సర్కిల్ లో కానివ్వండి చందుగారి గురించి చాలా మంది చాలా పాజిటివ్ గా చెప్పారు ఇలా ఇలా అని చెప్పేసేసి బట్ అలాంటి పర్సన్ ఫ్యామిలీతో అలా ఉండడం వాళ్ళ వైఫ్ అలా మాట్లాడడం అతని గురించి అండ్ అట్ ది సేమ్ టైం ఇలా ఆయన ఇలా చేసుకోవడం అనేది మట్టుకు నిజంగా బాధాకరం చాలా బాధాకరమైన విషయం అండి ఆ లోటు తీర్చలేం మనం ఇప్పుడు తనేంటి తన యాంగింగ్ చేసుకొని వెళ్ళిపోయాడు మరి ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి అసలు ఇప్పుడు సరే పాపం తను ఏమి హ్యాపీగా ఉంది సార్ పెళ్లి చేసుకుంది టూ థౌజండ్ ఫిఫ్టీన్ లో పెళ్లి లేదు హ్యాపీగానే ఉంది అండి హ్యాపీగానే ఉంది సమ్ తిన్నుతో ఇలా అయిన తర్వాత అప్పుడు సార్ ఐదు సంవత్సరాలు ఒక భార్య రిలేషన్ అనేది ఐదు సంవత్సరాలు అయినా చెప్పండి అది అంటే కలిసి వచ్చే కాలానికి మూడు ముళ్ళు అని చెప్పేసి అంటారు అలాంటిది ఆ మూడు ముళ్ళు వేసి ఆమెతో ఎట్లా అయిందంటే ఇద్దరు పిల్లల్ని అనగానే బోర్ వచ్చేసి పాప లే బోర్ వచ్చిందని కాదండి అది ఏదో అంటారు కదా ప్రేమ అనేది గుడ్డిది అని చెప్పి సరే ఇప్పుడు వాళ్ళిద్దరు అది ప్రేమ అంటారు దానికి నా దృష్టిలో దాని కామం అని నేను అంట అని అనను అది కామంతో జరిగిందే అసలు ఆ తనకు సిగ్గుండాలి ఆ పవిత్ర అనే ఆమెకు సిగ్గుండాలి అంత పెద్ద పిల్లల్ని పెట్టుకొని ఒకటే ఫ్లాట్లో లో పిల్లలు ఒకటే ఫ్లాట్లో లో వీళ్ళిద్దరు వా అబ్బాయి ఒక రూమ్ లో అమ్మాయి ఒక రూమ్ లో వీళ్ళిద్దరు ఒక రూంలో తనకి ఇంత సిగ్గు శరం ఉండాలి చిన్న పిల్లలు ఉన్నారే ఇది ఉండాలి నాకే సొంత పైనుంచి కాల్స్ చేస్తే చందు దగ్గర ఎవరు రావద్దని చెప్పి వార్నింగ్లు కూడా ఇవ్వడం నాకు తెలియదు ఇవన్నీ నాకు ఇవన్నీ తెలిసినట్టయితే అప్పుడే నేను ఏదో ఒకటి చేస్తుండే తర్వాత ఎవరు వార్నింగ్ ఎవరికి ఇచ్చారు ఈ పవిత్ర యాక్చువల్లీ చందు వాళ్ళ మా చెల్లెలు వెళ్ళి వెళ్ళి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత వెళ్ళి అక్కడ చెప్పిందంటే ఇట్లా నా భర్త ఇలా చేస్తుంది అంటే మేమేం చేయము మేమేం చేయలేము అని వాళ్ళ పిల్లలు కూడా అన్నారంట వాళ్ళ పవిత్ర వార్నింగ్ కూడా ఇచ్చిందంట కాదు ఒక అఫీషియల్ వైఫ్కి ఒక అన్అీషియల్ పర్సన్ వార్నింగ్ ఇచ్చిందా ఇచ్చింది పాప ఆమె అమాయకత్వం అనుకోవాలా ఈ జనరేషన్లు ఎవరున్నారు అసలు కేసులు గీసులు ఏమన్నా ఏం చేసుకుంటావో చేసుకోవాలి అసలు ఇన్ని జరుగుతున్నా సరే దాని మీద యాక్షన్ తొందరగా తీసుకోవాలి హ్యూమన్ రైట్స్ కావచ్చు పో పోలీసు వాళ్ళు కావచ్చు ఏదన్నా కావచ్చు ఇలాంటి సిస్టమ్ మారితే చాలా బాగుంటుంది ఇంకొకసారి ఇలాంటి న్యూస్లు జరగకుండా ఇలాంటి ఇలాంటివి కాకుండా ఏదన్నా యాక్షన్ తొందరగా తీసుకుంటే బాగుంటుంది దీనికోసం మేము మీడియాలో ప్రయత్నించండి ఇలా జరుగుతున్నాయి కదా ఇలా అయితే ఇలా పనిష్మెంట్ ఇచ్చేసేలాగా చట్టం తీసుకొస్తే చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది